శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి అంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియజేసుకుంటూ ఇవాళ మనం సజ్జనగడ సమర్థ రామదాసులు వారి యొక్క దివ్య లీలల వైభవంలో ముప్పైవ రోజు మనం స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా విఠల్ బాబా వారి పాదపద్మాలకి, మాతా నిరంజనానంద మాతాజీకి మనం శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటూ లీలల్లోకి వెళుతున్నాం. గత భాగాన్ని అనుసరిస్తూ వెళుతున్నాం. సజ్జనగడ నామ నామన నామకరణం ఎలాగొచ్చింది దాని దాన్ని అనుసరించుకుంటూ వెళుతున్నాం. ఏమి అక్కడ ఏమిటంటే గాగాభట్టు, ఇవాళ మనం గాగాభట్టు గురించి చెప్పుకుంటున్నాం. గాగాభట్టు అనే ఘనాపాటి అక్కడికి ఆ సమయంలో వచ్చారట. సమర్థుల వారు ఏకాంతంలో కలిసి సమర్థుల వారికి క్షమాపణ చెప్పుకున్నట్ట గాగాభట్టు అనే మహాపండితుడు. అంటే ఘనాపాటి అంటే వేదంలో క్రమ, జట, ఘన అని మూడు భాగాలు ఉంటాయి. ఈ క్రమ, జట, ఘన భాగంలో ఘనాంతం అనేది చిట్ట చివరి అత్యున్నతమైనటువంటి శిఖ అంటే ఒక అత్యున్నతమైనటువంటి శిఖాగ్రమైనటువంటి వేదంలో పూర్తిగా నిష్ఠా నిష్ఠాగరిష్ఠుడు అని వేదంలో చెప్పుకోవలసినటువంటి అత్యున్నతమైనటువంటి శ్రేణి ఘనాపాటి అంటారు. అంటే ఘనాపాటిని దేనితో సరిపోవల్చు దేనితో సరిపోవల్చాలి అని అంటే ప్రస్తుతం విద్యా విశ్వవిద్యాలయాల్లో ఒక పరిశోధన, అది ఎంఏ కావచ్చు, ఎంకామ్ కావచ్చు, ఎంఎస్సి కావచ్చు, ఏదో ఒక పరి ఏదో ఒక విషయానికి సంబంధించి కెమిస్ట్రీయా లేదా ఫిజిక్సా, ఇంగ్లీషా, కామర్సా, బ్యాంకింగా, అకౌంట్సా, ఫైనాన్సా, ఏ హెచ్ఆరా, అలాగే ప్యూర్ ఫిజిక్సా, అప్లైడ్ ఫిజిక్సా, ప్యూర్ ఎకనామిక్సా, అప్లైడ్ ఎకనామిక్సా, హిస్టరీయా, ఇవి రకరకాల సబ్జెక్టులు ఉంటాయి. వీటిలో ఏదో ఒక సబ్జెక్టు మీద వాళ్ళు ఎంచుకున్నటువంటి పరిశోధన పత్రాన్ని సమర్పిస్తారు. దానికి వాళ్ళు ఒక కమిటీ నియమించబడి ఆ కమిటీ వాళ్ళు పూర్తిగా సంతృప్తి చెంది చిట్ట చివరిలో వాళ్ళు అడిగినటువంటి తయారు చేసినటువంటి పరిశోధన అంశం మీద ఒక ఒక బృందం, అధ్యాపకుల ఆచార్యుల బృందం అంతా కూర్చుని దాన్ని పర్యవేక్షించి చిట్ట చివరిలో వాళ్ళు స సమర్పిస్తున్నప్పుడు అందులో ఉన్నటువంటి ఈ ప్రశ్నలను వర్షాన్ని కురిపించి వాళ్ళు సంతృప్తి చెంది చివరికి అతనికి ఒక గో డాక్టరేట్ అనే బిరుదుని సత్కరిస్తారు. అలాగే ఇక్కడ ఘనాపాటి అంటే పోస్ట్ డాక్టోరియల్ అంటారు దీన్ని. పోస్ట్ డాక్టోరియల్తో సమానమైనటువంటిది ఘనాపాటి. అలాగే ఇక్కడ సమర్థుల వారి దగ్గరికి వెళ్ళి ఏకాంతంగా వెళ్ళి క్షమాపణ చెప్పేట ఈ గాగాభట్టు. ఎందుకు క్షమాపణ చెప్తున్నావు అని అడిగితే, స్వామి, సమర్థులైనటువంటి మీ శక్తి తెలుసుకోలేక ఎన్నోసార్లు మీకు సంస్కృతం రాదని నేను అహంకారంతో నీరసించాను. తమరు మాతృ మాతృభాషాభిమాని అయి రచించినటువంటి బోధనలని చేతకాని మీ తాలూకా చేతకానితనమని నిందించాను. మహాత్మా, నేను విద్యాగర్వంతోని ధనగర్వంతోని సంతాన గర్వంతోని విర్రవీగి ఎన్నో విమర్శలు చేసినటువంటి మహాపాపిని, మూర్ఖుడని, పండితుడైనప్పటికీ కూడా అజ్ఞానిని. ఆత్మస్థుతి పరనింద రెండు కూడని పనులు, రెండు చెయ్యకూడని పనులని తెలిసినప్పటికీ ఆ పాపకార్యం చేసినటువంటి దుర్మతిని. సాధుపొంగవ, తమరు నిష్కళంకులు, కృపాళువులు, భక్తోద్ధారకులని తెలుసుకున్నాను. నన్ను అనుగ్రహించిన దుర్గుణాల రూపుమాపించడానికి సమర్థులైన వారు తమరే. నాకు దిక్కు మరెవరూ లేరు. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. గురు మహారాజ్, నా తప్పులను క్షమించి క్షమించి నన్ను ఇందులోంచి నిష్కృతిని చేయండి. నన్ను పాప పాప పాపాలు చేశాను, దీనికి నాకేమైనా పరిహారం ఉంటే చెప్పండి. అంతే తప్ప అంత చెబితే గాని అంతవరకు కూడా మీ పాదాలను విడిచిపెట్టనని పాదపద్మాలను గట్టిగా పట్టుకున్నాడు గాగాభట్. సమర్థులు వారు అతన్ని అనుగ్రహించి, భట్టుగారు, భగవంతునికి దూషణ భూషణ నమస్కార తిరస్కారాలందు సమభావమే ఉంటుంది. ఆయా కర్మలు చేసుకున్న వారికే చెందుతాయి. అదేవిధంగా సాధువులైనటువంటి మాకు ఇవన్నీ లెక్కలోకి కావు. మేము ఒక సామాన్య రామదాసులము. అందరికీ శ్రీరాముడే రక్షకుడు, అన్నింటికీ ఆయనే కర్త, భర్త, హర్త. మీరు పశ్చాత్తాపం చెందారు కాబట్టి, పరిశుద్ధులయ్యారు కాబట్టి ముందు మీ జీవితంలో పొరపాట్లు జరగకుండా ముందు ముందు జాగ్రత్త పడండి అని హితవాక్యాలు చెప్పారు. గాగాభట్టు అష్టసాత్విక భావాలు ఒక్కసారిగా ఉప్పొంగి కొంతసేపు అయిన తర్వాత తన్మయుడై నిలబడి, అటువంటి సమర్థ గురువు ఉండబట్టే శివాజీ ఈ విధమైనటువంటి దివ్య కార్యక్రమాన్ని నిర్వహించగలిగాడని తలచి తలచి కృతజ్ఞతలు చెప్పాడు. తర్వాత సదస్సు పూర్తయినంత వరకు ఉండి తన భావాల్ని వ్యక్తీకరిస్తూ సమర్థుల వారిని సంస్కృత శ్లోకాలతో కీర్తించాడు. ఆ రోజు నుండి అక్కడ అన్న ఉన్నన్ని రోజులు వామన్ పండితో వామన్ పండితుతో పాటు దాసబోధని పారాయణ చేయడం, అందులోని విశేషాలను విశ్లేషించి పది మందికి అర్థమయ్యేలాగా విశదీకరించి చెప్పడం చేసేవాడు. ఈ సదస్సు ఈ విధంగా జరుగుతున్న సమయంలోనే శివాజీ మహారాజు వారి అంతఃపురంలో స్త్రీలు పిల్లలు కూడా వచ్చి సద్గురువుల దర్శనం చేసుకుని దీవన్ ఆశీర్వచనాలు పొంది వెళ్ళారు. చుట్టుపక్కల ఉన్న గ్రామవాసుల ద్వారా ఈ విషయం తెలిసి ప్రతివారు స్పందించి మహాత్ముల దర్శనం కోసం అష్టకష్టాలు పడి చేరుకున్నారు. మధుకర్ని బెదిరించిన జోషి గారు కూడా వచ్చి సమర్థుల వారి సామర్థ్యాన్ని శ్లాఘించారు. సతీబాయి భర్త బాజీపంతు, వారి పుత్రుడు భీమాజీ, టాకిలి మాహుళి గ్రామవాసులు, అంగాపూర్ అంగాపూర్ ప్రజలు, బాహి గ్రామవాసులు ప్రత్యేకించి సమర్థుల వారు ఎక్కడెక్కడ హనుమాన్ ప్రతిష్టలు చేశారో అన్ని ప్రదేశాల వారును అక్కడికి వచ్చి సమర్థుల వారిని దర్శించుకున్నారు. సమర్థులు ఎప్పుడూ కొండలు కోనలు అడవుల్లో ఉంటూ వారి దర్శనం లభించడం దుర్లభం. ఈరోజు శివాజీ మహారాజు పుణ్యమా అని మనకి ఈ పుణ్యస్థలంలో వారి దర్శనం మనకు లభిస్తోందని ఒకరికొకరు చెప్పుకుని సర్వులు జాతరకు వచ్చినట్లుగా వచ్చారు. సాధారణ వ్యక్తులు, సజ్జనులు ఆహ్వానం లేకుండానే అంతమంది సమర్థ రామదాస్ అనబడే పేరు మహారాష్ట్రలో వినని వారు లేరు. కానీ వారు ఎలా ఉంటారో తెలియని వారు చాలామంది ఉన్నారు. వారందరికీ ఇప్పుడు ఎంతో సంతోషం కలిగింది స్వామివారి దర్శన భాగ్యం కోసం. శివాజీ గురుభక్తిని రామదాస్ స్వామివారిని అందరూ మనసారా కీర్తించి ఆ రకమైనటువంటి దివ్యమైన భవ్యమైన ఉత్సవం జరిగినప్పుడు ఆ ప్రదేశానికి అందరూ కలిసి సజ్జనగడని నామకరణం చేశారు. ప్రజలు వారి వారి పొలంలో పండిన పంటలను సమర్థులు వారికి అన్నదానానికి సమర్పించే నెపంతో కొందరు వస్తే, వస్తువులను తయారు చేసే చేతి పని వాళ్ళు కష్టపడి కొన్ని వస్తువులను తెచ్చి వారికి సమర్పించడానికి మరికొందరు వచ్చేవారు. ఈ రూపంగా స్వామివారి దర్శనం, రాజావారి దర్శనం చేసుకోవడం, తమ తమ కొరతలను గురు సన్నిధిలో నివేదించడం చేస్తూ ఉండేవారు. వారి వారి సమస్యలకి తగిన పరిష్కారం పొందుతూ ఉండేవారు. కొందరైతే రాజుగారికి సమర్థుల మాట అంటే వేదవాక్ అని తెలుసుకుని ఉన్నారు కాబట్టి తమ తమ గ్రామాలకు ఏదైనా పది మందికి ఉపయోగపడే పనులు రాజుగారితో కావలసిన ఉంటే వచ్చి సమర్థులకు విన్నవించుకునేవారు. సమర్థులేమో వారికి హామీ ఇచ్చి రాజావారితో, శివబా, రాజువు నీవు కావు కాకుంటే వారి యోగక్షేమాలు ఎవరు చూస్తారు? నీవు వారికి మేలు చేస్తే నాకు సేవ చేసినట్లే భావిస్తాను. ఈ ప్రజలంతా నీకు ఎలాగూ బిడ్డలో, నాకు కూడా బిడ్డలు నాకు కూడా అలాగా బిడ్డలు కదా అని బోధించేవారు. వెంటనే రాజావారు ఆజ్ఞలు జారీ చేసేవారు. అతి శీఘ్రంగా ఆయా పనులు జరిగి మొత్తం ప్రజలంతమంది కూడా సుఖశాంతులు పొంది గురుదేవుల నామస్మరణతో మరియు రామ శ్రీరామ నామస్మరణ చేస్తూ ఉండేవారు. సమర్థుల వారు హనుమాన్ మందిరాలు అనేక గ్రామాల్లో నిర్మాణం చేయించారు. ఇది ప్రజలను బలోపేతం చేసే చేయడానికే అని వారు చెప్పారు. ఇంకా కొన్ని గ్రామాల వారు కూడా ఇది తెలిసి వారే నిర్మాణం చేశారని చేసుకుని సమర్థుల వారి చేతి మీదుగా విగ్రహ ప్రతిష్టలు చేయించుకున్నారు. కళ్యాణ్ గురునిష్ట దాసబోధ పారాయణ. ఇవాళ ఈ కళ్యాణం దాసబోధ పారాయణ ఎలా చేశాడో, సజ్జనగడలో నివాసం ఏర్పడిన తర్వాత ఒకసారి సమర్థుల వారికి కఫంతో బాధ ఎక్కువైంది. దానిని వారు పట్టించుకోలేదు. కానీ ఒక గృహస్థ శిష్యుడు దర్శనానికి వచ్చి, స్వామి, తమరు కఫంతో ఇంత బాధపడుతున్నారు, ఇది కేవలం కొండపైన నిలబడి కొండపైన అంటే పా నీటి ప్రవాహం కాకుండా నీరు అలాగ ఉండిపోయి అదే నీటితో స్నానం చేసి ఆ నీరు త్రాగడం వలన ఈ కఫం మీకు వచ్చింది. పారే పారే నది తాలూకా నీరు త్రాగితే ఉపశమనం లభిస్తుందంటూ సలహా ఇచ్చాడు. స్నానం కూడా ఈ నీటితో చేయవద్దన్నాడు. వెంటనే కళ్యాణ స్వామి, గురుదేవా, తమ ఆజ్ఞ ఇవ్వండి, నేను కింద నుండి నది నీరు తెస్తానన్నాడు. సమర్థులు వారు, వద్దులే కళ్యాణ్, కింద నుండి నీరు తేవడం అంటే మాటలా, నీకెందుకంత శ్రమ, కాస్త ఓర్చుకుంటే ఈ నీరే అలవాటు పడుతుంది శరీరానికన్నారు. కళ్యాణ్, అలా వద్దు, తమరు బాధపడితే మేము చూడలేమంటూ కావడికి రెండు వైపులా రెండు గండిగలు వేసుకుని చేతితో మరొక బిందె తీసుకుని కొండ దిగిపోయి నీరు మోసి తెచ్చి గురువుగారికి స్నానం చేయించేవాడు. మిగిలిన శిష్యులంతమంది ఈ నీరు తెచ్చే సేవ తమపై పడుతుందేమోనని భయం పట్టుకుంది. ఇంతలో సమర్థుల వారు, కళ్యాణ్, నా కోసం నువ్వు ఇంత శ్రమ పడుతున్నావు కాబట్టి నేను విధించినట్లుగా ఆహారం నువ్వు తినాలి. వంటశాలలో ఉన్న శిష్యులను పిలిచి మన సోదరుడు కళ్యాణ్కి ప్రత్యేక ఆహారం ఆహారం ఇవ్వాలి.
కింద నుంచి నా కోసం ఈయన నీళ్లు మోసుకొస్తున్నాడు, చూస్తున్నారు కదా, ఏమిటో అతని పిచ్చి ప్రేమ. నాకేమీ కాదులే అంటే మీలా ఊరుకోడు. ఇతనికి నానబెట్టిన శనగలు మొలకెత్తించిన నాలుగు సేర్లు సేరున్నర బెల్లం ఉదయాన్నే ఆ ఉపాహారంగా ఇవ్వండి. మధ్యాహ్నం తినగలిగిన రొట్టెలు, అన్నము, పావుసేరు నెయ్యి, కూరలు అన్నీ పెట్టండి. ఈ విధంగా అతని శరీరాన్ని మనం సవరించి రక్షించుకోకపోతే పని జరగదు కదా అని వారికి చెప్పి కళ్యాణ్ కళ్యాణ్తో నీవు ఇవి తిని మరీ కిందకు వెళ్ళు అని చెప్పారు. నువ్వు తినే ముందు వాటిని బలభీముడైనటువంటి ఆంజనేయ స్వామి వారికి నివేదన చేసి తిను అని సలహా ఇచ్చారు. సరే, తమరు చెప్పినట్లే చేస్తానన్నాడు కళ్యాణ్. అప్పుడప్పుడు గారెలు బూరెలు కూడా పెట్టిస్తున్నారు. ఇతర శిష్యులంతా కూడా ఈర్ష్య పెరిగిపోయింది. అతనికి చాటుగా పప్పు సిద్ధయ్య అని నామకరణం చేశారు. కళ్యాణ్ తన ధోరణిలో సేవ చేస్తూ పోతున్నాడు. సకలము గమనిస్తున్నారు సమర్థుల వారు. సమర్థుల వారు ఒక రోజున శివాజీ మహారాజు గురుదర్శనానికి వచ్చారు. వారి ముందే నీళ్ల కావడితో కళ్యాణ్ కింద నుండి వచ్చి చేరాడు. సమర్థుల వారిని దర్శించి పాదాభివందనం చేయగా ఆశీర్వదించి కుశలం అడిగారు. శివాజీ గురుదేవుల ఆశీర్వాదంతో మేము కుశలమే, తమరికే ఆరోగ్యం బాగలేదని వింటున్నానన్నారు. సమర్థుల వారు శివాజీతో మీ సాధన ఎలా సాగుతున్నది, ఏమైనా ఆటంకాలు వస్తున్నాయా, నియమభంగం కాకుండా చక్కగా చేస్తున్నారా అని ప్రశ్నించారు. శివాజీ తలదించుకుని, గురుదేవ, రాజకార్యాల సందడిలో సాధన సరిగా సాగటం లేదు. దీన్ని నేను ఇక్కడికి వచ్చి సాధన కొనసాగించుకుందామని దానికి తమరి అనుమతి పొందాలని కోరుకుంటున్నాను. సమర్థుల వారు పెద్దగా నవ్వి, నువ్వు ఇక్కడికి వచ్చి సాధన చేస్తావా? ఇక్కడ సాధన అనేది ఎవరు సాధన చేయటం లేదే. ఇక్కడ నువ్వు సకలము చక్కగా సమకూర్చావు కదా. చక్కగా అన్ని పదార్థాలు వండుకోవడం, తినడం, తిన్న తిన్నదరిగేదాకా చర్చలు చేసుకోవడం, కొంచెంసేపు మాత్రం దాసబోధ పారాయణ చేస్తున్నారు. ఇదిగో ఈ కళ్యాణ్ ఉన్నాడంటే సాధన అనేదే లేదు, ఏదో ఒక పని చేస్తూ ఉంటాడు. మొద్దు పనులంటే వాడికి ఇష్టం. కింద నుండి నీరు తెస్తాడు నా కోసం, వద్దన్నా వినడు. ఇంకా వీళ్ళే సమయం దాసబోధ వీళ్ళే వీళ్ళే సమయం దాసబోధన్నా చదువుతారు, ఆచరణలో అయితే పెట్టరులే కానీ చదువుతూ ఉంటారు అని ఎదురుగా ఉన్న ఒక అతన్ని నీవెన్నిసార్లు దాసబోధ పారాయణ చేసావు అని అడిగారు. అతడు పదకొండు సార్లు చేశానన్నాడు. అబ్బో, పదకొండు సార్లే, చాలా బాగా చేసావు అనగానే మరొక ఆయన, ఇదేమిటండి, నేను నూట పదకొండు సార్లు చేశాను గురువుగారు. ఆహా, ఏమి నా భాగ్యం, ఎంత గొప్ప శిష్యులో చూసావా శివాజీ అంటూ ఉంటే మరొక శిష్యుడు, తమరు అడగలేదని చెప్పలేదు, కానీ నేను వెయ్యి నూట పదకొండు సార్లు చేశాను కదండి అన్నాడు. సమర్థుల వారు, ఆహా, ఈ రోజున శివాజీ నీ మూలంగానే నాకు ఈ విషయం తెలిసింది సుమి, ఎంత మంచి రోజయ్యా ఈ రో ఈరోజు. దాసబోధన ఈ విధంగా అందరూ పఠిస్తున్నారంటే అదృష్టం మాది కాదు. ఈ బోధన చేసిన వాడిని నేనే అయినా ఇదేమిటో నాకే గుర్తులేవు. ఇన్నిసార్లు పారాయణ చేశారు కాబట్టి నాకన్నా వీళ్ళే గొప్ప అని చెప్పుకుంటూ ఒక ఒక సమాసంలోని ఒక శ్లోక భాగాన్ని అంతఃభారణవే చిమన్ కస్తి హోతి ఇతరజన్ అని చదివి దాని తర్వాత ఏమిట్రా చెప్పండి అని అక్కడ వాళ్ళని అడిగారు. ఈ వెయ్యి నూట ఎనిమిది సార్లు, నూట ఎనిమిది సార్లు, పదకొండు సార్లు చదివిన వాళ్ళని అడిగారు.
అడిగేసరికి ఒకరి మొహం వాళ్ళు చూసుకుంటున్నారు. సమర్థులు వారు, అదేమి మీరంతా హేమాహేమీలు నూట పదకొండు వెయ్యి నూట పదకొండు ఇలా చేశారు కదరా అనగానే గురువుగారు గొంతుకులో ఆడుతోంది. అదేదోనండి గురువుగారు గొంతులో ఆడుతోంది కానీ నోట్లోకి రావడం లేదండి. మీలో ఎవరికీ గుర్తు రావడం లేదా? నాకే గుర్తు లేదంటే మీరు మరీ అన్యాయంరా. అంతలో ఒక ఆయన కళ్యాణ్ అడగండి గురుదేవా అన్నారు. కళ్యాణ్ అతడు అసలే వాడు అసలే పారాయణ చేయనే చేయడు, వాడేమిటి చెప్తాడురా, అయినా పిలుద్దాం ఒరే కళ్యాణ్ అని పెద్దగా కేక వేశారు. గురువుగారి గది ఆవు పేడతో అలుగుతున్న కళ్యాణ్ పేడ చేతులతోని పరిగెత్తుకొచ్చాడు. నిలబడి గురుదేవా ఎందుకో పిలిచారన్నాడు కళ్యాణ్. ఒరే నీ అవతారం చూసుకున్నావా? రాజుగారు ఉన్నారు, గురువుగారు ఉన్నారు, ఎలా ఉంటే అలా రావడమేనా? పోయి చేతులు కడుక్కునిరా. గురువు పిలిస్తే శిష్యులు ఎలా ఉన్నవారు అలానే రావాలి, ఇదే అసలైన పద్ధతి. కళ్యాణ్ పోయి చేతులు కడుక్కుని వచ్చి మహారాజు గారు చెప్పండి ఏం చెయ్యాలో అన్నారు. శివాజీ వైపు చూసి, చూసావా వీటికి ఎంతసేపు పరనిందే గాని జ్ఞాన విజ్ఞానాలు అక్కర్లేదు అని కళ్యాణ్ మనుగడ మీద పప్పు సిద్ధయ్య అనే వ్యక్తి ఉన్నాడు, నీకు తెలుసా అన్నారు. అలాంటి వ్యక్తి ఎవరూ ఉన్నట్లు తెలియదు మహారాజు. అదిగో కళ్యాణ్ గాడు, ఇదిగో చూడండి. ఇప్పుడు చూడు శివాజీ, కళ్యాణ్కి ఇక్కడ జరిగినటువంటి విషయాల గురించి కూడా కొంచెం కూడా అవగాహన లేదు అని. సరే నిన్ను పిలిచినటువంటి విషయం మర్చిపోయినట్లు ఏదో అడుగుతున్నానులే. దాసబోధలో అంతఃబలానవేతిమన్ కష్టీ హోతి ఇతరజన్. తర్వాత వాక్యం నాకు గుర్తుకు రాలేదు, వీళ్ళందరినీ అడిగాను, వాళ్ళు గుర్తు రాలేదు, నీకేమైనా గుర్తుందా అని అడిగారు. వెంటనే కళ్యాణ్ పరిభావుడే అజ్ఞాన్ వే నేను తీవర్మ వే నేనతి వర్మ అన్నాడు మహారాజ్. ఇది ఏ దశకంలోదిరా, ఎన్నో సమాసంలోది చెప్పగలవా అన్నారు గురు మహారాజ్. ఇది ఏడవ దశకంలో పదవ సమాసంలో ఇరవై ఏడవ ఓవీగా వ్రాసాము అని సమాధానం చెప్పాడు. గురువులేది ఆ సమాసం తీసి చూడమన్నారు. అందరూ చూసి సరిగానే ఉన్నదన్నారు. అప్పుడు సమర్థుల వారు కళ్యాణ్తో, నువ్వు దాసబోధ ఎన్నిసార్లు పారాయణ చేసేవేమిటని అడిగారు. అప్పుడు తమరు చెబుతూ ఉంటే వ్రాయడమే కానీ నాకు తిరిగి పారాయణ చహ చేసే సమయం ఎక్కడిది మహారాజు అని చేతులు జోడించాడు. శివాజీ, చూడు వీడేనట పప్పు సిద్ధయ్య అంటే. ఎవడు విశ్వరూపంగా గురుని గుర్తించి సేవిస్తాడో, అహంకారానికి దూరంగా ఉండి మానావమానాల్ని సహిస్తూ ఉంటాడో, పరమార్థ తత్వాన్ని ఆకళింప చేసుకుని సమర్థుడై ఉంటాడో వాడే పప్పు సిద్ధయ్య. ఏమంటావు శివాజీ, చూసావుగా ఇక్కడ వారి సాధన. ఇక నీకే విధంగా ఇక్కడ సాధన సాగుతుంది. ఒకరిపైన ఒకరు ఈర్ష్యాద్వేషాలు పెంచుకుని పాము పటంలో పెద్ద పాము నోట్లో పడినట్లే ఉన్నది ఇక్కడ వ్యవహారం. అంటే యోగ్యతలు పోగొట్టుకుంటున్నారు అంటూ సమర్థుల వారి శిష్యుల తాలూకా బండారాన్ని బయట పెట్టేసరికి అందరూ తలలు దించుకున్నారు. ఒకసారి చాఫల్లో శ్రీరామనవమి ఉత్సవం జరుగుతూ ఉంటే ఒక ఏనుగుపై అంబారీ కట్టి అందులో సీతారాములు ఊరేగింపు చెయ్యాలని సమర్థుల వారు చా చాటింపు చేయిస్తే ఊరేగింపు మేళతాళాలతో భజన సంకీర్తనలతో బయలుదేరింది. ఉన్నట్లుండి ఏనుగు గేంకరిస్తూ మావటి వాడిని లొంగకుండా అటు ఇటు ఉన్నవాళ్ళందరినీ తొండంతో కొడుతున్నది. కోలాహలం మొత్తం అంతా కూడా జనం చెల్లా చెదిరి పరిగెత్తుతున్నారు. సమర్థుల వారు, కళ్యాణ్ ఆ ఏనుగు సంగతి ఏమిటో చూడు, దాని అల్లరి మితిమీరిపోతోంది అని ఒక కేక పెట్టారు.
మహారాజ్, తమ ఆదేశం అయ్యింది కదా అంటూ ఒక్క దూకు దూకి దాని తొండాన్ని పట్టుకున్నాడు. అది కళ్యాణ్ని నేలకేసి కొట్టాలనుకుంది. కానీ అలాగే పైకెగిరి దాని నెత్తిన కూర్చుని దాని కుంభస్థలం మీద పిడికిలు బిగించిన గుద్దిన గుద్దులు గుద్ది కింద కూర్చుంది. దాని మదం దిగిపోయింది. అది ఎంతో సాత్వికంగా మారిపోయి సమర్థుల వారికి నమస్కారం పెట్టింది. కళ్యాణ్ కూడా వచ్చి గురువు గారికి నమస్కారం చేశాడు. ఇప్పుడు సమర్థులు ఇలా అన్నారు, చిన్నవాళ్ళని పొగడరాదు, కానీ సత్యం చెప్పాలి శివాజీ. కళ్యాణ్కి ఇంత బలం ఎలా వచ్చిందనుకుంటున్నావు? కారణం వాడి తిండి కాదు. అతడు గురువు తాలూకా ఆజ్ఞని మారు మాట్లాడకుండా ఆచరిస్తాడు. అంతేకాదు, వాడు అస్ఖలిత బ్రహ్మచారి. బ్రహ్మచర్యం యొక్క మహాత్మని వర్ణించనలవి కానిది అని చెబుతూ దానికి తోడు గురువాజ్ఞ పాలనతో పరమశ్రేయస్సు లభిస్తుందని రోజు ఆ రోజు అందరికీ బోధించారు. విద్యాసాగర, సమర్థుల వారి శిక్షణలో చాలామంది పురోగమించారు. కొంతమంది తిరోగమనాన్ని కూడా చవిచూశారు. తప్పు తెలుసుకుని తిరిగి చేయకుండా ఉండే వారిని మన్నించారు అని ఇది నిత్యానంద యోగి చెప్పినటువంటి విషయాలు. జై జయ రఘువీర సమర్థ అని శ్రీరామ జయ జయ రామ అని అందరూ నినాదాలు చేసి.